తమ్ముడు పారిపోతుందా? అదిగో వా, చాలా గట్టిగా ఉంది. అబ్బా వదిలేసింది. పట్టుకుంది. అదా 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 వస్తావు నువ్వు, వస్తావు ఎరకి ఎరకి నువ్వు పడకుండా ఉంటావా? వస్తుంది, చూపించా. అదిగో అదిగో వచ్చి ఫ్రెండ్స్ వస్తుంది, చూడండి చూడండి చూడండి. ఇదిగో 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 ఇదిగో. అయితే ఇదే అద్భుతం అని చెప్పొచ్చు. తమ్నైల్ ఫోటో తీసుకుందామంటే మనోడు కనిపించేసుకున్నాడు, దగ్గర పెట్టేశాడు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే ఈరోజైతే సరికొత్త కంటెంట్తో మీ ముందుకు రావడం అనేది జరిగింది. పీతలు పట్టడం ఈ కంటెంట్ అయితే పీతలు ఏ విధంగా పడతారన్నది ఈ వీడియోలో అయితే క్లుప్తంగా చూపిస్తాం. అలాగే మా ప్రాంతంలో అయితే మూడు రకాలుగా పీతలు పట్టడం జరుగుతుంది. అదే ఒక రకం అయితే ఈరోజు చూపిస్తాము ఈ వీడియోలో చూడండి. అలాగే రెండోది అయితే వలేసి పడతారు. మూడోది ఏంటంటే పెద్ద పెద్ద బండరాళ్ళు ఉంటుంది కదా గెడ్డలో, ఆ రాళ్ళని దక్కి అందులో ఉన్న పీతలను అయితే పడతాము. అలాగే ఈ వీడియో అయితే నిజంగా చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని అయితే చూడడానికి ప్రయత్నించండి. వీడియో చూసిన తర్వాత అసలు ఏ విధంగా ఉన్నదన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, ముందు వీడియోలోకి వెళ్ళిపోదాం. వర్షం కూడా పడేటట్టే చేస్తుంది. వర్షం వస్తుందో రాదో కూడా తెలియదు, కానీ ఒకవేళ వర్షం వస్తే మాత్రం గొడుగు కూడా ఒకటే చిన్నది పట్టుకెళ్తున్నాం. నాకైతే చాలా అందమైన పూలు అనేది కనిపించింది, సో నాకు నచ్చింది, అందుకని మీకు చూపించాలని. చూడండి, నాకైతే ఈ పూలు చాలా బాగా నచ్చింది. పూల పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తమ్ముడు ఎలా దిగారు ఇక్కడ నుంచి?
అలాగే పట్టుకొని దిగాను అక్కడి నుంచి.
అరే దిగడానికి కూడా వీలవనట్టున్నదిరా.
జాగ్రత్తగా దిగన్నా,
ప్రయత్నిస్తాను మరి, చాలా జాగ్రత్తగా దిగాలి, కాలు జారుతుంది.
అక్కడ పట్టుకొని జాగ్రత్తగా దిగు.
అబ్బా ఫ్రెండ్స్, మేమైతే కిందకి వెళ్తున్నాం. దారిలోనే ఒక ఇండ్రు పీత అనేది కనిపించింది. కొంచెమే కనిపించింది, నాకు తెలిసి చాలా చాలా పెద్దది. చిన్న రాయి కిందన దూరిపోయింది, మేము చూడలేదేమో అని. పట్టి చూపిస్తాను. అరే తమ్ముడు దగ్గర చూపించింది, రాయి చూపించు తమ్ముడు, పారిపోతుందా? అదిగో ఫ్రెండ్స్ చూడండి, నిజంగా చాలా చాలా పెద్దది ఇదైతే పీత. అరవడానికి ఎలాగ అవుతుంది కదా. హే నా చెయ్యి కూడా అందట్లేదు తమ్ముడు, చూడు.
అవునన్న, చాలా పెద్దది, బాగానే దొరుకుతుంది.
నిజమే తమ్ముడు, మనం ఎరేసిన తర్వాత ఇంత పడుతుందో లేదో కూడా తెలియదు కదా.
ఆ,
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము పట్టుకున్న పీతనైతే తాడుతో కట్టేయాలి, అలాగ వదిలేయడానికి అవ్వదు. ఇప్పుడు ఏ విధంగా కడతారన్నది చూపిస్తాం. మనమైతే రెండు వైపులు తాడు ఇలా సమానం చూసుకొని ఈ విధంగా ముడి అనేది వేసుకోవాలి. తర్వాత ఈ పీతనేమొచ్చి మనం కాళ్ళతో ఇలాగ తొక్కి పట్టుకోవాలి, ఎందుకంటే కదలకూడదు కదా. పెద్ద గెమ్ములు ఏదైతే ఉన్నాయో ఆ గెమ్ముల్ని బయట పెట్టి ఇలా కట్టుకోవాలి. అలాగే ఒక ముడితో ఉంటే అది ఊడిపోదు కాబట్టి ఇంకో ముడి వేసుకోవాలని. అలాగే వేసుకోవడం వల్ల నెక్స్ట్ పట్టే పీతని కట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మేమైతే పీతలకి ఎర అనేది ఈ విధంగా కట్టుకోవడం జరిగింది. సో ఇదైతే ఎరేద్దాం. ఇది వేసే ముందు ఏంటంటే మనం ఒక శబ్దం చేయాలని, అది ఎలానో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ విధంగా ఎర అనేది వేసుకోవాలి. సో ఎరలో పీతలు పడతాయా లేదంటే అస్సలు పడవా అన్నది మాత్రం మనకు తెలియదు. పీత అయితే పడినప్పుడు పట్టేదైతే చూపిస్తాము. ఫ్రెండ్స్, ఎర వేసిన వెంటనే పీత అయితే పడింది. లోపలైతే కన్నం ఉంది, రాళ్ళు ఉన్నాయి. చూద్దాం వస్తుందో రాదో. ఓ అమ్మ, రాదేమరా, చాలా గట్టిగా ఉంది, లాగేస్తుంది కిందకి. వా, చాలా గట్టిగా ఉంది. అబ్బా, వదిలేసింది. పట్టుకుంది. అదా అదా అదా, వస్తావు నువ్వు, వస్తావు ఎరకి, ఎరకి నువ్వు పడకుండా ఉంటావా? వస్తుంది, చూపించా. అదిగో అదిగో, అచ్చు వదిలేసింది. ఫ్రెండ్స్ చూడండి, ఎర్రకైతే తిన్న వెంటనే పడింది. ఇది కూడా చాలానే పెద్దది, ఇంత పెద్దది పడుతుంది అనుకోలేదు. ఇందులో ఏ విధంగా కట్టాలన్నది చూపిస్తాను. మళ్ళీ అదే విధంగా అనమాట. అంటే కాళ్ళతో మట్టి ఉంచాలి పీతనైతే. ఆ విధంగా మట్టి ఉంచి ఇది లూజ్ చేసుకోవాలి. ఇద్దరికైతే చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్ కట్టడానికి. కాళ్ళతో అలా మట్టి ఉంచి ఇది లూజ్ చేసి ఏదైతే కొరికే గెమ్ములు ఉన్నాయో వాటిని మళ్ళీ ఈ విధంగా చేసి గట్టిగా లాగేసుకుంటే అయిపోయా. చూసారు కదా, ఈ విధంగా కట్టుకుంటాం. ఇంకో ముడి ఇక్కడ వేసుకోవాలి. ఒకటి అమ్మ చిన్న దగ్గర గట్టి కరిసింది కదా
ఆ, గట్టి కరుస్తుంది.
ఫ్రెండ్స్. ఇక్కడైతే మళ్ళీ చిన్నది ఎర్ర పడింది అనమాట. తమ్ముడు అలాగే నెమ్మదిగా.
చూశారు కదా, చాలా చిన్నది ఇది కూడా. చిన్న చిన్నవి పడుతున్నాయి, పెద్దవి పడితే బాగుంటది.
ఏమైందన్నా?
అరే కరిసిందిరా చూడు, గొప్ప గిసిరు ఇది కదా.
అవునన్నా, వట్టి చిన్న చిన్నగా కరుస్తుంది.
అవునరా, వీటికి టెంపర్ ఎక్కువ అనుకుంటా. ఫ్రెండ్స్ ఇంకొకటి పడింది ఎరాలో, పెద్దది పడి ఉండాలి ఈసారైనా. కొంచెం పెద్దది లాగా ఉందేమరా, పెద్దది పడి ఉండాలి, పెద్దది. అరే పట్టేది చూపించాలి కదరా, పారిపోవడానికి చూసింది చూడు, గెమ్మిలంతా ఇరిగిపోయింది. అన్నంత వస్తుంది నేను
ನಾನು నీ కుప్పి జాంగా చేసి ఇడ్లీకి ಅದಕ್ಕೆ ಹಾಕಿಸವ ನಿಂಗೆ ಅರ್ಜಕ್ಕ ಹಾಜ.
ఫ్రెండ్స్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇలా పెట్టేనే లేదో కరిసింది, రెండైతే ఇంకా ఆల్రెడీ ఎర అయ్యలేదు చూడండి. దారా చూపించా ఫ్రెండ్స్, వస్తుంది చూడండి చూడండి చూడండి. ఇదిగో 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 ఇదిగో. అడి అమ్మ నాకు కరిసే పోయిందిరా. ఫ్రెండ్స్ నేనైతే ఇది అలా పెట్టేనే లేదో ఎరా వెంటనే పడింది. నిజంగా చాలా పెద్దది ఇది. ఫ్రెండ్స్ మొత్తానికి ఈ లాస్ట్ చివరి పీతనైతే మొత్తం కరిసేసింది, గెమ్ములు మొత్తం కట్ చేసి పడేసేది చూడండి. ఇది కడితే ఇది మళ్ళీ ఇంకా ఎలా చేస్తుంది ఏంటో నాకైతే తెలియట్లేదు. చూడండి ఎంత చిన్నది, వెయిట్ చేస్తాం ఇవైనా పడుతుంది. ఫ్రెండ్స్ ఇదైతే ఎంత లాగినా రాకుండా ఉండింది, కిందకి పడిపోతుండింది, ఇప్పుడైతే వచ్చింది. పడతాను చూపిస్తాను. ఇంబతడ దగ్గరికి చూడండి ఏ విధంగా తింటుంది. ఇది ఒక్క గెమ్మేరా ఇది, మేతంతా తినేసింది చూడు. ఫ్రెండ్స్ ఇది కూడా చాలానే పెద్దది, కానీ ఒక్క గెమ్మే. అల్లక్కడ మళ్ళీ కరిచింది. పరిగెత్తాలి పరిగెత్తాలి. రే ఇది పట్టుకోరా, ఇది చూడు జాగ్రత్త పట్టుకో, కరిసేస్తుంది. పరిగెత్తాలి పరిగెత్తాలి. ఓ ఫ్రెండ్స్ ఇక్కడ కూడా చాలా చాలా జారుడుగా ఉంటుంది. అమ్మా రే కరిచేసిందిరా ఫ్రెండ్స్, దొరికింది పెద్దదే. ఇందాక నుంచి తప్పించుకుంటూ ఇప్పుడు దొరికేసింది. మరి మన దగ్గర మామూలుగా ఉండదు, చౌక చౌక. మీరైతే వేరే విధంగా చెడుగా అయితే కామెంట్స్ పెట్టకండి, ఎందుకంటే మా పురాతన కాలం నుంచి మా అమ్మా నాన్నలు నేర్పించుకొచ్చిన వేట ఇది. దయచేసి తప్పుగా మాత్రం ఎవరు కామెంట్ చేయొద్దు ఫ్రెండ్స్. వీలైతే సపోర్ట్ చేయండి. తమ్ముడు ఇక్కడ పెట్టిన వెంటనే పడిందిరా. పెద్దదే అనుకుంటాను,
పెద్ద పడి ఉండాలని చాలా బాగుంటుంది.
పెద్దదిలాగే ఉంది. పెద్దదేరో. అరే రే రే కరిచేస్తుంది. పెద్దదే, చూసా కదా,
చూసా.
ఎర వేసిన వెంటనే పడింది. ఫ్రెండ్స్, మా ప్రాంతంలో అంటే మా భాషతో అయితే దీన్ని హరగడ అని పిలుస్తామన్నమాట. మీ ప్రాంతంలో మీ భాషతో ఏమని పిలుస్తారో కూడా కామెంట్ చేయండి. అలాగే మీరు కనుక ఈ విధంగా పీతలు పట్టున్నా కూడా కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, టైం అయితే నాలుగు ఇరవై రెండు అయ్యింది. అంటే పైన ఒక వాటర్ ఫాల్స్ అనేది ఉంది, మా అద్భుతమైన వాటర్ ఫాల్స్ అని చెప్పాను కదా. ఆ వాటర్ ఫాల్స్ని అయితే చూపించే వెళ్తాం. ఇక్కడ ఒక కాసేపు ఉండి పైకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. ఫ్రెండ్స్, టైం అయితే చాలానే అయ్యింది. మీకైతే వాయిస్ సరిగ్గా వినపడుతుందో లేదో తెలీదు, ఎందుకంటే పక్కన వాటర్ ఫాల్స్ సౌండ్ అనమాట. మా ఊరి అయితే ఇదే అద్భుతం అని చెప్పొచ్చు, ఎందుకంటే ఈ వాటర్ ఫాల్స్ తప్ప మాకైతే ఇంకా ఇక్కడ మంచి ప్లేస్లు అయితే లేవు. ఈ వాటర్ ఫాల్స్లో అయితే మూడు స్టెప్పులు ఉంటుంది. మూడు స్టెప్పుల్లో లాస్ట్ చివరి స్టెప్లో ఉన్నామన్నమాట. పైన రెండు స్టెప్పులు ఉంటుంది. సెకండ్ స్టెప్కి అయితే వెళ్ళలేము, చాలా జారుడుగా ఉంటుంది. ఫస్ట్ స్టెప్కి అయితే తీసుకెళ్తాం, అక్కడ మరీ బాగుంటుంది, పెద్ద గొమ్మినే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, లైట్ పెట్టుకుని వెళ్తున్నాము. చీకటి అయిపోయింది. ఇంకా వాటర్ ఫాల్స్ ఫస్ట్ స్టెప్ చూపించకుండా అయితే వెళ్ళము. అక్కడైతే కాసేపు ఉండే వెళ్తాము, ఎంత టైం అయినా పర్లేదు. యాక్చువల్గా ఇది చాలా చాలా భయంకరమైన ప్లేస్ కూడా అయినప్పటికీ ఆ వాటర్ ఫాల్స్ని అయితే మిమ్మల్ని చూపించకుండా అయితే బయలుదేరేది లేదు. ఫ్రెండ్స్, ఫస్ట్ స్టెప్ అని చూపించాను కదా, అక్కడికి అయితే మేము చేరుకున్నాము. చూడండి, చూపించరా. ఇప్పుడైతే ఇక్కడికి దిగుతున్నాము. ఐదున్నర అయిపోయింది టైం అయితే. చాలా చాలా ప్రమాదకరమైన ప్లేస్ అని కూడా చెప్తారు. నిజంగా ఈ వర్షాకాల సీజన్లో అయితే చాలా చాలా ఎక్కువ జారుడుగా ఉంటుంది. చాలా నెమ్మదిగా దిగాలి.
ఇగో ఇక్కడ ఇక్కడైతే జారుతుంది. ఫ్రెండ్స్ ఫైనల్గా ఇక్కడికైతే చేరుకున్నాము. ఊర్లో అయితే ఇది అద్భుతమైన ప్లేస్ అని చెప్పొచ్చు. సో ఈ వైపు కిందన కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇంకో స్టెప్ ఉంటుంది, కానీ అంత బాగోదు. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళలేము. ఇక్కడ వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల తమ్ముడైతే ఆ విధంగా పట్టుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మాకైతే పీతలు ఈరోజు ఎంత దొరికిందో చూడండి, చాలా చాలా ఎక్కువ దొరికిందని చెప్పొచ్చు. తమ్ముడు వెళ్ళిపోదాం రా, వర్షం కూడా పడుతుంది, చలేసేస్తుంది.
వెళ్ళిపోదామన్యా, నాకు కూడా చలేస్తుంది కానీ ఏమైనా అంటారేమో అని చెప్పలేదు.
అరే దానికేముంది, వెళ్ళిపోదామంటే వెళ్ళిపోయే వాళ్ళం కదా.
అలాగే అన్నయ్య.
సరేలే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఇవైతే ఎర్రలు గడ్డలో పెట్టకూడదు అనమాట, సైడ్న ఎక్కడైనా తీసి పెట్టేయాలి. ఫ్రెండ్స్ మీకు కనుక మా ఊరు జలపాతం నచ్చిందంటే కామెంట్ చేయండి, తప్పకుండా ఈ జలపాతాన్ని ఫుల్ ఎక్స్ప్లోర్ వీడియో అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఎరేసాం కానీ ఒక్క పీత కూడా పడలేదు. కాసేపు ఉంటే పీతలు పడేదేమో, వర్షం కూడా పడుతుంది, టైం కూడా అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇప్పుడైతే మేము. తమ్నైల్ ఫోటో తీసుకుందామంటే మనోడు కనిపించేసుకున్నాడు, దగ్గర పెట్టేశాడు. రెండు కూడా ఇది ఇది పట్టేసి ఆగరా నేను ఇది తాడు పట్ట ఇది పట్టుకుని దానిపైన కొరకు ఫుల్లాగా ఉంది కదా. ఫ్రెండ్స్ ఇంట్లో అయితే కరెంట్ లేదు, దాంతోపాటు మైక్లో కూడా ఛార్జింగ్ అయిపోయింది. ఈ తాడు నుంచి అయితే పీతల్ని వేరు చేసుకోవాలి మొదట. ఆ వేరు చేసిన తర్వాత ఫ్రెండ్స్ మేము పంచుకోగానే మాకైతే ఇంత వచ్చింది. ఇదైతే ఒక కూరకు సరిపోద్ది, ఎందుకంటే చాలా చాలా పెద్దవి కాబట్టి. ఇవి ఎలా బాగా చేయాలన్నది చిన్నది చూపిస్తాం. కరెంటు కూడా లేదు, మొబైల్లో ఛార్జింగ్ కూడా లేదు, సో పూర్తిగా చూపించకపోవచ్చు. ఇది అనుకోండి, చూడండి చాలా బాగా తింటున్నారు. పిల్లలకి ఇద్దరు కూడా బాగాలేదు జ్వరం. మా అమ్మగారు అయితే పెడుతున్నారు మా పిల్లలకి, చాలా ఎక్కువ ఇష్టపడతారు గెమ్ముల్ని అయితే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బాగు చేసుకుంటున్నాము పీతల్ని. ఏ విధంగా బాగు చేయాలన్నది చూడండి. వేస్టేజ్ అంతా పక్కన తీసి పెట్టేయాలి. ఈ విధంగా పై పొర నుంచి ప్రతి పీతను వేరు చేయాలి. ఫ్రెండ్స్ మొత్తం క్లీన్ చేయగానే ఇంత అయిందని పీతలైతే. సో పీతల్లో ఉన్న కప్పుది గుజ్జు తీస్తున్నారు చూడండి, చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ గుజ్జు అయితే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చేతి కారం అనేది నూరుకుంటున్నాం మనం. ఎక్కువ మిరపకాయ చాలా చాలా కారంగా అనేది ఉంటుంది. మేమైతే ఎక్కువ రాబ పులుసు చేసి తినడమే ఇష్టపడతాము, ఎందుకంటే పీతల్లో ఉన్న రసమంతా వేరు చేసి దాన్నే కూర తయారు చేసుకుని తింటాం కదా, అందుకనే రాబ పులుసు అంటే మేము చాలా చాలా ఇష్టపడతాము. రసం మొత్తం పిండేస్తాం కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది రాబ పులుసు అయితే. చూసారు కదా, మొత్తం నలిగిపోయింది. ఇదైతే మనం నొల్లేసుకుందాం ఒక పాత్రలో. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పీతల గుజ్జుని వేసుకుంటున్నాము. అలాగే రెడీ చేసిన చేతికారం కూడా వేసుకుందాం. ఇప్పుడైతే నూరుకున్న పీతల గుజ్జుని తీసుకొని ముద్దగా ఉంటుంది కదా గట్టిగా, దానైతే మొత్తం సిదిపేసి రసం వచ్చేటట్టు బాగా పిండుకొని వడగట్టుకొని కూర దగ్గరికి అయితే వేసుకోవాలి. అలా వేసుకున్నట్లయితేనే బాగుంటుంది, ఎందుకంటే ఆ చొప్పలు లాంటివి వెళ్తే తినడానికి బాగవదు. ఈ విధంగా వడగట్టుకున్న పీతల రసాన్ని అయితే కొద్దిసేపు మరిగించాలి. అలా మరిగించిన తర్వాత అలా మరిగించిన తర్వాత సరిపడ్డ ఉప్పునైతే వేసుకోవాలి. రాబ పులుసుకైతే సోడపిండి అనేది తప్పకుండా కావాలి, ఎందుకంటే సోడపిండి ఉంటేనే రాబ పులుసు తయారు చేయడానికి అయితే అవుతుంది. ఈ విధంగా నీరు సోడపిండిని కలుపుకున్నదైతే మనం కూరలో పోసి తిప్పాలి. అలా తిప్పినట్లయితే కొంచెం చిక్కగా అనేది తయారవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, రాబా పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుంది కదా, నాకైతే నిజంగా నోరు అనేది ఊరుతుంది. ఎందుకంటే మేము ఎప్పుడూ పీతలు పట్టినా కూడా ఫ్రై కాకుండా రాబ పులుసు అనేది చేసుకుంటాం. ఇప్పుడైతే గిన్నెలో వేసుకుందాం. ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. చూడండి, నేను మాట్లాడేదానికి ఆ వీడియోకి సంబంధం ఉండి ఉండకపోవచ్చు, ఎందుకంటే వాయిస్ ఓవర్ అనేది వేరేగా ఇస్తున్నాను కాబట్టి. కరెంట్ కూడా అప్పటికప్పుడు రావడం వల్ల టైం అయిపోతుంటే ఈ వీడియో అనేది కంప్లీట్ చేయడం జరిగింది. కానీ వీడియో చేయడానికైతే ఒక రీజన్ కూడా ఉంది, ఎందుకంటే నాకు యూట్యూబ్లో కామెంట్ అనేది చేయడం జరిగింది. పీతలు వేట చేసే వీడియో చెయ్యమని అయితే కామెంట్ చేయడం జరిగింది. సో అందుకనే ఈ వీడియో అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి వీడియో మీద ఉన్న అభిప్రాయాన్ని. అలాగే నెక్స్ట్ వీక్ సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే సెలవు.